Hi friends, welcome to మన వ్లాగ్స్. నేను ఒక షార్ట్ వీడియో చేశాను కదా, చాలా మందికి DARK CIRCLES ఇప్పుడు చూసారా, నాకు కూడా ఒక four years back three years back dark circles అయితే ఉండేదండి. అప్పుడు నేను కంటిన్యూగా వన్ వీక్ అయితే ఈ ట్రిక్ని యూజ్ చేశాను. ఆ ట్రిక్ ఏంటో తెలుసుకోవాలనుకుంటే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోతే చాలామందికి dark circles different different reasons తోటి వస్తాయి. నిద్ర సరిగ్గా లేకపోవడము, ఇంకొకటి వచ్చేసి more than twelve hours phone use చేయడము, ఇంకా హెవీ స్ట్రెస్ ఉన్నా కూడా DARK CIRCLES, లేదంటే ఎక్కువగా ఆలోచించినా కూడా DARK CIRCLES అయితే వస్తాయి. అంటే మన కళ్ళు బాగా స్ట్రెస్ అయినప్పుడు ఈ డార్క్ సర్కిల్స్కి కారణం అవుతాయి. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలి అంటే, నేనైతే ఒక క్రీమ్ ఇంట్లోనే చేసేసుకున్నానండి. బయటికి వెళ్ళి మనము అంత ట్రీట్మెంట్స్ తీసుకొని అంత అమౌంట్ పెట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ బిలో హండ్రెడ్లో మీ DARK CIRCLES అయితే మంచిగా క్లియర్ అయితే చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది రెగ్యులర్గా యూస్ చేస్తేనే పనిచేస్తుందండి. కావాలంటే మీరు ఒక వన్ వీక్ ఛాలెంజ్ కూడా తీసుకోవచ్చు. నేనైతే పక్కా ఛాలెంజ్ లాగా మీకు చెప్తున్నాను. అది ఏంటంటే, first of all aloe vera gel తీసుకోండి. బయటి దానికంటే మీరు ఇంట్లో అలోవెరా చెట్టు ఉంటే దాన్ని మొత్తం పీల్ చేసి, నేను ఆల్రెడీ ఒక వీడియో చేశానండి అది ఎలా చేయాలో, దాంట్లో వెళ్ళి ఆ వీడియోలో వెళ్ళి గో త్రూ అయితే మీకు తెలుస్తుంది. ఆ నైట్ క్రీమ్ అనేది aloe vera aloe vera gel ఒకటి అండ్ విటమిన్ ఈ క్యాప్స్యూల్ ఒకటి, ఈ రెండు మన హెల్త్కి చాలా మంచివి. ఒకవేళ మీకు ఇంకా కావాలి అంటే ఆల్మండ్ డ్రాప్స్ కూడా ఒక టూ టు త్రీ డ్రాప్స్ అనేది వేసుకోవచ్చు. అది వేసుకున్న తర్వాత టెక్స్చర్ అనేది లైట్ గ్రీన్ టెక్స్చర్ అయితే వస్తుంది. నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇలా లైట్ గ్రీన్ టెక్స్చర్ అయితే వచ్చేస్తుంది. టెక్స్చర్ పెట్టుకున్నా కూడా మనకి కనిపించదు. సో ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఈ క్రీమ్ని నా ఫింగర్స్ డైరెక్షన్ ఫింగర్స్కి తీసుకొని మంచిగా నా కండ్ల కింద నేను అప్లై చేసేస్తున్నాను. సో దీన్ని మనం మసాజ్ చేస్తూ ఉండాలి. ఇలా మనము మన కంటికి ఇలా కొంచెం పైకి అనేటట్టు ఉండాలి. ఇలా చూస్తున్నట్టయితే ఈ పైవి ఏమో కిందికి అనాలి, కింది ఏమో పైకి అనాలి. ఇలా కింది పైకి మంచిగా మనం మసాజ్ చేసినట్టు అనుకోవాలి. దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే మన కళ్ళకి ఒక ఎక్సర్సైజ్ అయినట్టు అయ్యి మంచిగా బ్లడ్ సర్క్యులేషన్ అయితే అవుతుంది. అంటే మార్నింగ్ నుంచి మనం స్ట్రెస్ అవుతున్నదంతా జస్ట్ ఇది ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలా చేయండి. సో ఇలా కాకుండా నాకంత టైం లేదు, నేను అప్లై చేసుకునేంత టైం లేదు, మసాజ్ చేసేంత నాకు అసలు టైం లేదు అన్నప్పుడు మీరేం చేయండి అంటే, దీనికి ఇంకొక ఎక్సర్సైజ్ కూడా ఉంటుంది. ఇది నైట్ టైంలో అప్లై చేసుకొని పడుకోండి. మార్నింగ్ అంతా మీకు మంచిగా వర్క్ అయితే అవుతుంది. లేదు మీరు మార్నింగ్ కూడా హౌస్ వైఫ్స్ అయినా కానీ, లేదు అంటే వర్కింగ్ పర్సన్స్ అయినా కూడా మీరు మార్నింగ్ అప్లై చేసుకొని కూడా వెళ్ళొచ్చండి, మీకు కంఫర్టబుల్ అది. బట్ అప్లై చేసిన ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇలా మసాజ్ చేయండి. ఇంకొక టెక్నిక్ ఏంటంటే డార్క్ సర్కిల్స్ని రిమూవ్ చేయడానికి మన ఐస్కి స్ట్రెస్ అవుతున్నప్పుడు ప్రతి ఒక్క మనిషికి బాడీకి మనం ఎక్సర్సైజ్ ఇస్తాము, ఐస్కి మనం ఎక్సర్సైజ్ ఎందుకు ఇవ్వద్దు? ఐస్కి ఏంటండి ఎక్సర్సైజా? అవును, ఐస్కి కూడా ఒక ఎక్సర్సైజ్ అయితే ఉంటుంది. అదేంటంటే మీరు కౌంట్ చేసుకోండి, ఒక థర్టీ వరకు కౌంట్ చేసి ఇలా ఐస్ గట్టిగా క్లోజ్ చేయాలి, మీకు ఏమీ కనిపించకుండా. మళ్ళీ ఓపెన్ చేయాలి, ఇలా మొత్తం క్లోజ్. అంటే మీకు ఇక్కడ సైడ్కి ఇలా మార్క్స్ పడిపోవాలి. ఇలా మార్క్స్ పడిపోతే మీరు గట్టిగా క్లోజ్ అయితే చేస్తున్నట్టు. ఇలా గట్టిగా క్లోజ్ చేసి ఇలా ఫుల్ ఓపెన్ చేయాలి, ఇలా గట్టిగా క్లోజ్ చేసి ఇలా ఫుల్ ఓపెన్ చేయాలి. ఇలా మనం daily fifteen to thirty times మీరు ఏ టైంలోనే చేసుకోవచ్చు. మీరు వంట చేసినప్పుడు, లేదు అంటే మీరు వంట అయిపోయింది పడుకోబోతున్నారు, అలా డైలీ ఒక ఫిఫ్టీన్ టు థర్టీ టైమ్స్ మీరు చేసినట్టయితే క్లోజింగ్ ఓపెనింగ్ క్లోజింగ్ ఇలా ఇలా క్లోజ్ చేసి ఇలా గట్టిగా క్లోజ్ చేసి ఓపెన్ చేస్తే మీకు ఇక్కడ ఏమవుతుంది అంటే ఇక్కడ ఉన్న బ్లాక్నెస్ అంతా ఒక వన్ వీక్ ట్రై చేయండి, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్లో టెన్ పర్సెంట్ రిజల్ట్ అయినా వస్తుంది. ఒక్కసారి నన్ను ట్రస్ట్ చేసి ఈ క్రీమ్ని మీరు యూజ్ చేయండి. అండ్ అలాగే ఈ ఎక్సర్సైజ్ రెండు ప్యారలల్గా చేసుకోండి. అంటే క్రీమ్ పెట్టాను కదా ఎక్సర్సైజ్ అవసరం లేదా, ఎక్సర్సైజ్ చేస్తున్నాను కదా. చాలామంది ఏం చేస్తారంటే అబ్బా ఇప్పుడు ఆ క్రీమ్ ఎవరు చేసుకోవాలి, నేను ఒక ఎక్సర్సైజ్ చేస్ ఒక ఎక్సర్సైజ్తో చేస్తానంటే అలా కాదండి. మనకి food intake of food, intake of water అనేది ఎంత ఇంపార్టెంటో ఈ రెండు, ఇది క్రీమ్ ఎంత ఇంపార్టెంటో మనకి ఎక్సర్సైజ్ కూడా అంతే ఇంపార్టెంట్. సో క్రీమ్ పెట్టిన తర్వాత మంచిగా ఒక five to ten minutes phone use చేయకుండా ఒక రిలాక్స్ అయితే అయిపోండి. మన కళ్ళకి ఎంత రిలాక్స్ రిలాక్సేషన్ ఇస్తే డార్క్ సర్కిల్స్ అనేది మనం అంత దూరంగా ఉండొచ్చండి. క్లోజ్ ఓపెన్ క్లోజ్ ఓపెన్ ఇలా daily fifteen to thirty times అయితే చేసినట్టయితే ఖచ్చితంగా నేనైతే ఛాలెంజ్ చేస్తున్నాను. మీరు యూజ్ చేసి కావాలంటే మీరు ఒక వీడియో తీసుకోండి. డే వన్ మీ dark circles video, day two dark circles video, day three dark circles video. ఇలా వీడియో అయినా కూడా పర్లేదు, ఫోటో అయినా కూడా పర్లేదు, వితౌట్ ఎనీ ఫిల్టర్ అలా తీసుకోండి. మీకు ఖచ్చితంగా రిజల్ట్ అయితే వస్తుందండి. Trust me. Thank you for watching అండి. ఇలాంటి మరిన్ని హెల్త్ టిప్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు. మీ హెల్త్ మీ చేతుల్లో ఇక నుంచి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ ఇది మీకు వర్కౌట్ అవుతుందా లేదా కామెంట్ అయితే చేసేయండి. Bye friends.